మనిషి మనిషిలా బ్రతికేది తల్లి గర్భంలో ఉన్నంత కాలమే. ఎందుకంటే తల్లి గర్భంలో ఎవ్వరూ కూడా తప్పు చేయలేరు. చుట్టూ చీకటి ఉన్న భయం అనేదే ఉండదు. దేనిపైన ఆశ పుట్టదు. నాది అనే అహంకారం, స్వార్థం ఉండనే ఉండదు. ఎల్లప్పుడూ ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది తల్లి గర్భంలో. అందుకే అంటారు, మనిషి చూసిన తొలి దేవాలయం తల్లి గర్భమని. కానీ తల్లి గర్భం నుండి బయటపడిన తర్వాత అసలు కథ ఏమిటో మొదలవుతుంది. అదే నేను అనే అహంకారం, నేనే చేస్తున్నా అనే అహంకారం, నాది అనే ఒక స్వార్థం. స్వార్థంతో పరుగులు తీస్తుంది ఈ మానవ జీవితం. ఏదీ శాశ్వతం కాదు ఈ లోకంలో. గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణము, రేపు అనేది దేవుడిచ్చిన ఒక అద్భుతమైన వరం. అందుకే రేపనే రోజున మంచి ఆలోచనలతో, మంచి హృదయంతో ముందుకు కొనసాగాలి. కోరికలనేవి ప్రయాణంలో తీసుకువెళ్తున్న వస్తువుల వంటివి. అవి ఎంత ఎక్కువైతే జీవిత ప్రయాణం అంత కష్టంగా ఉంటుంది. మనిషి ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు. ఉంటే పనికి మాలిన ఆలోచనలు వచ్చి అజ్ఞానిగా మారి చెడు వ్యసనాలకు.